సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. నన్ను మరవని చూపులెన్నెన్నో, నన్ను నడిపిన దారులెన్నెన్నో, నన్ను మలచిన ఊరు ఎన్నెన్నో గురుతులనిచ్చినదే. సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే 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 సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. మీద కాలు వెయ్యగానే రయ్యమంటూ కయ్యమన్న ఆడపిల్ల ముక్కు మీదకొచ్చే కోపం. భోగిమంట ముందు నిల్చొనుంది చల్లగాలి ఒంటినే వెచ్చగా తాకుతోంది తుంబురాలతో చిడత పాడిందంట గంగిరెద్దులాటలో రోజు సన్నాయంట పెద్ద పండగొచ్చెనో ఎంటు ముస్తాబు అయ్యింది చూడరా ఊరు ఇచ్చట. ఇంటి గడప ఉంది స్వాగతించడానికి, వీధి అరుగు ఉంది మాట కలపడానికి, రచ్చబండ ఉంది తీర్పు చెప్పడానికి, ఊరు ఉంది చింత దేనికి. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. దెబ్బలాటలో ఓడిపోతే కోడి పుంజు పొయ్యి మీద కూరలాగా తాను మాడిపోద పాపం. మేడ మీద నుండి గాలిపటము నింగి దాకా దారమే తోకగా ఎగురుతోంది ఎడ్ల బండిపై. చిన్న పెద్ద గోల గోల చేయడం ఎంత బాగుందంట. రోజు మారిపోయినా గాని తగ్గేది లేదంట. అంతటా సంబరాలే విందు భోజనాలు చేసి రావడానికి, నచ్చినట్టు ఊరిలోన తిరగడానికి, అంతమంది ఒక్కసారి కలవడానికి చాలా వంట మూడు రోజులు. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. మన ఊరితో సమయాన్నిలా గడిపేయడం ఒక సరదారా, మన వారితో కలిసుండడం ఒక వరమేరా. సందళ్ళే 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 అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
కొరకు కోడి కూడా జనవరి సలి పులి దెబ్బకి ఎంత లేసి వణికిందో, ఏ మూల పండుకుందో. ఆ, రథముక్కు వేసుకుంట ఏటుకూరి నాగలక్ష్మి ఎంత దూరం వెళ్ళిందో, ఎటు పోయిందో.
ఏ గొబ్బి అల్లా గొబ్బి అల్లా పండగొచ్చే గొబ్బి అల్లా, ఎవ్రీబడి గొబ్బి అల్లా, సింగ్ this melody గొబ్బి అల్లా.
మన ఈ కొంకేపూడి గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ముగ్గుల పోటీగా ఇచ్చేసిన మహిళలందరికీ, సోదరి సోదరులందరికీ, అలాగే పెడన మండల ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంక్రాంతి రైతులకి పంటల ఇంటికి వచ్చిన తర్వాత మొట్టమొదటి పండగ జరుపుకుంటాం. ప్రభుత్వం కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా సాంప్రదాయబద్ధంగా పండుగను జరుపుకోవాలని పిలుపునివ్వడం కూడా జరిగింది. ఈరోజు అందరికీ కూడా, అలాగే బిగ్ టీవీ వాళ్ళకు కూడా నా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
జరిగింది. ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసిన మా ప్రీతం నాయకులు మా కాగిత కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యే గారికి, మా జెడ్పీటీసీ గారు అజ్జా వెంకట నాగేష్ గారికి, ప్రధాన కార్యదర్శి శీరం ప్రసాద్ గారికి, ఇక్కడ విచ్చేసిన మండలం కొంకేపూడి గ్రామ మహిళలందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి మొట్టమొదటిసారి వచ్చి సంక్రాంతిని భారీగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఆడపిల్లలందరూ కూడా ఉత్సాహంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మొదటి ప్రైజ్గా మూడు వేలు, రెండో ప్రైజ్గా రెండు వేలు, మూడో ప్రైజ్గా వెయ్యి రూపాయలు అరేంజ్ చేస్తూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా చీర ఇవ్వాలని చెప్పేసి మేమందరం కూడా నిర్ణయించడం జరిగింది. ఆ విధంగానే ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా మహిళలందరూ కూడా గిఫ్ట్లు అరేంజ్ చేయడం జరుగుద్ది. ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా పేరు పేరు మనసున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
కొంకేపూడి గ్రామంలో ఎంతో వైభవంగా ఈ ముగ్గుల పోటీలు అనేది ఏర్పాటు చేసిన దానికి పిలవంగానే ఇచ్చేసిన మన ప్రీతం నాయకులు మన కృష్ణప్రసాద్ గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఈ చుట్టుపక్కల నాలుగుళ్ళ గ్రామం నుంచి ఈ మహిళలందరూ వచ్చి ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఉత్సాహంగా పాల్గొనడమే కనుక పాల్గొన్న వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్గా మూడు వేలు, రెండో ప్రైజు రెండు వేలు, మూడో ప్రైజ్గా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి పాల్గొన్న వాళ్ళందరికీ ఐదు వందల చొప్పున చీర ఇచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం అంత విజయం దిగ్విజయంగా జరిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాం. అదే రకంగా నియోజకవర్గంలోని మా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ ఈ మూడు రోజులు ఎంతో ఆనందంగా ఈ సంక్రాంతి జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
కార్యదర్శి శ్రీరామ్ ప్రసాద్ గారికి, అలాగే నాగేశ్వరరావు గారికి, అలాగే నాగరాజు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలకు, నాయకులకు, మరి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదరి మండలందరికీ, అలాగే చాలా మంది యువకులు కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యి మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజున మరి ఒక మంచి చక్కటి కార్యక్రమం మన సంప్రదాయాల్ని ప్రతిబింబించే విధంగా ముందుకు తీసుకెళ్లే విధంగా ఒక కార్యక్రమాన్ని ఈ రోజున కొంకేపూడి గ్రామంలో ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి ఇప్పుడు ఆల్రెడీ జడ్జెస్ అందరూ కూడా ప్రతి ముగ్గు దగ్గరికి కూడా వెళ్ళి వాటన్నింటినీ కూడా జడ్జ్ చేసి ఆ ఫైనల్ లిస్ట్ని కూడా మరి ఇవ్వటం జరిగింది. ఎవరైతే పార్టిసిపేట్ చేశారో అందరికీ కూడా I wish all the best తెలియజేసుకుంటూ, మరి ఎవరైతే విన్నర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటూ అవన్నీ కూడా అనౌన్స్మెంట్ చేయవలసిందిగా మరి.
ఫస్ట్‌ది, సెకండ్‌ది సంక్రాంతి సంబరాలకు సంబంధించిన కాన్సెప్ట్ మీద సెలెక్ట్ చేయడం జరిగింది. థర్డ్‌ది లేడీస్ మీద జరిగే కొన్ని అమానుష ఘటనలని రిఫ్లెక్ట్ చేస్తూ we destroy we worship her, we destroy her అని చెప్పి ఆహ్, కాన్సెప్ట్‌తో వాళ్ళు గీశారు. దానికి ఇవ్వడం జరిగింది.